వినాయకుడుకి ఎంతో ఇష్టమైన ఈ బెల్లం కుడుములు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా అయితే స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని అందులో ఒక కప్పు బెల్లం వేసుకోవాలి. ఒక కప్పు బెల్లంకి ఒక కప్పు నీళ్ళు అయితే సరిపోతాయి అన్నమాట. బెల్లం అంతా కరిగిన తర్వాత అది వడగట్టుకొని పక్కన పెట్టేయాలి. తర్వాత మళ్ళీ స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకున్న తర్వాత తురుముకున్న పచ్చి కొబ్బరిని అయితే వేసుకొని ఒక 5 నిమిషాలు బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులోకి బెల్లం వాటర్ వేసేసిన తర్వాత ఒక పొంగు రాగానే కొంచెం యాలకుల పొడి, అలాగే ఒక కప్పు బియ్యం పిండి వేసేసి ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా పిండిని ఇలా బాగా కలుపుకోవాలి. లో ఫ్లేమ్లో ఒక 5 నిమిషాలు అయితే పిండిని ఇలా ప్యాన్ నుంచి సపరేట్ అయ్యే వరకు అయితే కలుపుకోవాలి. తర్వాత మూత పెట్టేసి పూర్తిగా చల్లారనివ్వాలి. తర్వాత చేతికి కొంచెం ఇంకా నెయ్యి అప్లై చేసుకొని పిండిని బాగా కలుపుకున్న తర్వాత ఇలా చిన్న చిన్న ఉండలుగా చేసుకొని చేత్తో ఇలా ప్రెస్ చేసుకోవాలి. ఇంకా ఇలా ప్రెస్ చేసుకున్న తర్వాత ఇవైతే ఇంకా ఇడ్లీ ప్లేట్లో వేసుకోవాలి. కొంచెం నెయ్యి అప్లై చేసుకొని 10 నుంచి 15 నిమిషాలు లో టు మీడియం ఫ్లేమ్లో ఉడికిస్తే బెల్లం కుడుములు రెడీ. ఈ వినాయక చవితికి ఇలా.